పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సామాజిక పెన్షన్ల పథకాన్ని సమర్థంగా అమలు చేసేటువంటి పనిలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నిమగ్నమైంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు పెన్షన్లను 4,000కు పెంచడంతో పాటు 3,000 పెండింగ్ పెన్షన్ని కలిపి మొత్తం 7,000 రూపాయలని ఒకేసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అందరికీ లబ్ధిదారులకి బట్వాడా చేసే ప్రయత్నం చేసింది. చాలా చోట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక నిరుపేద కుటుంబానికి వెళ్ళి ఈ మొత్తాన్ని కూడా ఆయన అందించారు. అదే తరహాలో చాలా చోట్ల రాష్ట్రంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో అదే సమయంలో చంద్రబాబు నాయుడు ఒక హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి హోదాలో. ఆ హామీ ఏంటి అనేటువంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. దానికి ఒక సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక గ్రామంలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి వెళ్ళి ఆ కాలనీని సందర్శించారు చంద్రబాబు నాయుడు గారు. అక్కడ టీ కూడా తాగారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఫ్యామిలీ రాములు కుటుంబానికి సంబంధించి 7,000 రూపాయల పెన్షన్ని ఆయన అందించారు. ఆ కుటుంబం వివరాలు కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం 7,000 రూపాయల పెన్షన్ని ఆయన ఆ రోజు అందించారు. ఆ గ్రామంలో నారా లోకేష్తో పాటు ఇతర అధికారులు అందరూ కూడా అక్కడ పార్టిసిపేట్ చేశారు. 7,000 రూపాయలు ఇచ్చి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడారు. వాళ్ళ కష్టాలు ఇబ్బందులు అన్నీ తెలుసుకున్నారు. ఇది ఆ రోజు రిపోర్ట్ అయినటువంటి అంశం ఇది. సో అక్కడ పేదరికంలో ఉన్నటువంటి ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి క్రమంలో సొంత ఇల్లు లేదు తమకు, ఎందుకంటే పూరి గుడిసె అనేటువంటి విషయాన్ని ఆ కుటుంబం మెన్షన్ చేసింది. పూరి గుడిసెకి సంబంధించినటువంటి అంశాన్ని పరిష్కరించే క్రమంలో రాములు కుటుంబానికి పక్కా ఇల్లు నిర్మిస్తారని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ హామీ ఎంతవరకు వచ్చింది? ఎందుకంటే కూటమి ప్రభుత్వం అమలు వచ్చి అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఒకసారి ఆ ఇంటి దృశ్యాల్ని SumanTV మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తుంది. ఒకసారి ఆ దృశ్యాలు మనం చూద్దాం. ఆ ఇంటి స్వరూపం ఇప్పుడు ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఇప్పుడు నిర్మాణంలో తుది దశలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉంది. పక్కా ఇల్లుని నిర్మించారు. దాదాపు 60 గజాల స్థలంలో జరిగినటువంటి నిర్మాణం ఇది. ఈ ఇంటిని రాములు లబ్ధిదారు కుటుంబానికి ప్రభుత్వం అందజేయబోతోంది. ఈ నిర్మాణ పనుల్ని పర్యవేక్షించేటువంటి బాధ్యతని అధికారులు తీసుకున్నారు. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గం nara lokesh సొంత నియోజకవర్గం. అదే క్రమంలో చంద్రబాబు నాయుడు మాట ఇచ్చినటువంటి నేపథ్యంలో దీన్ని ఒక సింగిల్ బెడ్రూమ్ పక్కా హౌస్ కింద నిర్మాణం చేశారు. ఒకసారి బయట నుంచి చూస్తే కనుక ఆ దృశ్యాలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎల్లో పెయింట్ వేసి ఒక గృహానికి సంబంధించినటువంటి అన్ని సొబగులు ఉండే విధంగా తీర్చిదిద్దారు. ఇక లోపలికి వెళ్ళి ఒకసారి చూస్తే కనుక ఇంకా పనులు జరుగుతున్నాయి, తుది దశకి వచ్చినాయి. బహుశా ఈ నెలలో అంటే జనవరి మాసంలో గృహప్రవేశానికి ఏర్పాట్లు కూడా చేసుకున్నట్టుగా గృహ యజమాని లబ్ధిదారు చెప్తున్నారు, రాములు చెప్తున్నారు, SumanTV ప్రతినిధికి వివరించారు. అదే క్రమంలో ఈ నిర్మాణం చేసినటువంటి ఫ్లోరింగ్ కానీ అలానే మిగతావి కానీ పక్కా ఇంటికి అలానే అపార్ట్మెంట్లకి ఏమాత్రం తీసిపోని రీతిలో ఈ నిర్మాణం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూము, 2 బెడ్రూమ్లు, చిన్న హాలు, కిచెన్ ఉండేలాగా నిర్మాణం చేశారు. అంటే ఒక చిన్న కుటుంబానికి సరిపడే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. ఇది ఒక బెడ్రూము. అలానే హాల్లోకి మనం వీడియో చూసాం, ఇది ఒక బెడ్రూము. మరొక బెడ్రూమ్ కూడా అక్కడ ఉంది. దానికి సంబంధించి పక్కనే కిచెన్ కూడా ఏర్పాటు చేశారు. సో ఒక పక్కా ఇంటికి కావాల్సినటువంటి అన్ని లక్షణాలని ఇందులో పొందుపరిచారు. అదే క్రమంలో టెర్రస్ పైన కూడా, అంటే పైన ఏమీ నిర్మాణం జరగనప్పటికీ పైన కూడా మిద్దె రూపంలో ఇది నిర్మాణం చేశారు. ఫైనల్గా తుది మెరుగులు దిద్దుకునేటువంటి పనిలో ఉన్నారు. ఈ తుది మెరుగుల సమయంలో ఇప్పుడు SumanTV ప్రతినిధి బృందం పలకరించినటువంటి నేపథ్యంలో రాములు కుటుంబం చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ నెల అంటే జనవరి నెలలో ప్రారంభానికి, జనవరి నెలలో ప్రారంభోత్సవానికి, గృహప్రవేశానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా రాములు ఆయన భార్య చెబుతున్నారు. సో పనులు వీలైనంత వేగంగా పనులు పూర్తయిన తర్వాత వీలైనంత వేగంగా పూర్తయితే కనుక 3వ తేదీనే జనవరి నెలలో దీనికి సంబంధించి గృహప్రవేశం చేయాలని చెప్పని రాములు కుటుంబం ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తారు, ఆయనే అధికారికంగా ఈ ఇంటిని తమకు బహుకరిస్తారు అనేటువంటి ఆశాభావంతో రాములు కుటుంబం ఉంది. ఎప్పుడు ఆలోచన కూడా రాలేదు, కలలో కూడా ఆలోచన రాలేదు, ఇలాంటి నిర్మాణం మేము చేసుకుంటాం అనేటువంటి అభిప్రాయం కూడా లేదు. ముఖ్యమంత్రి ఈ కార్యక్రమం జరిగినటువంటి సందర్భంలో ముఖ్యమంత్రిని ఒక విజ్ఞప్తి చేసిన వెంటనే నిర్మాణానికి ఆయన సానుకూలత వ్యక్తం చేయడం, నిర్మాణ పనులకు సంబంధించి అధికారులకి ఆదేశాలు జారీ చేయడం, ఇంటి స్థలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ కాలనీలో ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా అధికారులే చేశారు. అధికారులు తీసుకున్నటువంటి చొరవతోనే ఇంత వేగంగా నిర్మాణం పూర్తయింది. అంటే పెన్షన్ల పథకం ప్రారంభమైంది జూన్ మాసంలో. పెన్షన్లు అంటే జూన్ 31వ తేదీన పెన్షన్స్ పంపిణీ అనేది జరిగింది. జూలై 1వ తేదీకి ఈ వార్త అన్ని మొత్తం అంతా మీడియాలో వచ్చినటువంటి వార్త ఇది. అంటే జూలై నుంచి మనం లెక్కేసుకొని చూస్తే July, August, September, October, November, December కేవలం 6 నెలల సమయంలో పక్కా ఇంటి కలని సాకారం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేసింది. దానికి అంతే వేగంగా అధికార యంత్రాంగం కూడా సహకరించింది అని చెప్పని లబ్ధిదారు చెప్తున్నారు. సో ప్రభుత్వానికి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చిన వెంటనే అతి త్వరలో దీనికి సంబంధించి లబ్ధిదారుకి ఈ ఇంటిని ఇచ్చేటువంటి కార్యక్రమం, అంటే గృహప్రవేశం చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కూడా అధికారులు ఇప్పటికే తమకు చెప్పినట్టుగా లబ్ధిదారు రాములు చెప్తున్నారు. సో ఈ కార్యక్రమం అతి త్వరలోనే ఉంటుంది. బహుశా ఒక 2-3 రోజుల్లోనే ముఖ్యమంత్రి గారి సమయాన్ని బట్టి ఇంటికి పూజ చేసి గృహప్రవేశం చేస్తామనేటువంటి మాట రాములు చెప్తున్నారు. అంటే లబ్ధిదారికి మాట ఇచ్చినటువంటి 6 నెలల్లో సాకారం కావడం అనేది కూటమి ప్రభుత్వం సమిష్టి కృషి వలన ఇది సాధ్యమైందని చెప్పి లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇలానే ప్రతి నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సీఎం, డిప్యూటీ సీఎం, అలానే మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ముఖాముఖి నిర్వహించడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకునేటువంటి క్రమంలో అనేక హామీలు ఇస్తూ వెళ్తున్నారు. ఆ హామీల అమలు ఏ విధంగా ఉంది అనేటువంటి దానికి ఇది ఒక సమాధానంగా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మొదటి విడత పెన్షన్ల పంపిణీలో ఇచ్చినటువంటి మాట 6 నెలల్లో సాకారం కాబోతోంది అనేది మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించిన రాములు కుటుంబంలో ఆనందాన్ని తీసుకొచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.